తను చేసిన తప్పే కాదని అనట్లేదు, కానీ ఆ అమ్మాయిలను అలా బాధ పెట్టడం పద్ధతి కాదండి నిజంగా.
సాటి మనిషిగా మనం అమ్మాయి ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతాం.
సాట్ అంతే.
మనం ఇలా కూడా వేసుకోవచ్చు.
బొబ్బట్లు అయితే రెడీ అయిపోయండి. ధనగారు,
గుమగుమలాడే వేడివేడి బొబ్బట్లు.
welcome back to our channel Seshu official.
Seshu official.
ఈరోజు ఎందుకు అండి బొబ్బట్లు తినాలనిపించిందండి. వెంటనే మా ధనగారికి అయితే ఫోన్ చేస్తాను, ఆవిడైతే ఎర్రచీర కట్టుకుని వస్తుంది. సో ఈరోజు మేమైతే బొబ్బట్లు తయారు చేసుకొని తిందామని అనుకుంటున్నాం. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. బొబ్బట్లు కావాల్సిన పచ్చిశనగపప్పు అయితే రెడీ చేసుకున్నామండి. అలాగే గ్లాసు శనగపప్పుకు సరిపడా బెల్లం కూడా తీసుకున్నాము. ఈలోగా నేను కడిగేసి గ్యాస్ మీద పెట్టేస్తాను, మీరు ఉడకబెట్టేస్తాను. మీరు ఈలోగా పిండి కలిపేయండి ధనాగారు.
ఇదిగోండి, కొంచెం మైదా కొంచెం గోధుమ పిండి కూడా కలిపి మేము రెడీగానే ముందు చేసి పెట్టుకున్నాం అనమాట. అంటే కొంచెం బాగా నానితే బొబ్బట్లు బాగా వస్తాయని అనమాట. ఇదిగోండి చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి.
కడిగేసానండి శనగపప్పు.
కడిగేసావా? ఓకే.
సో నేను ఏంటంటే గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను కదా, గ్లాస్ శనగపప్పుకి గ్లాస్ వాటర్ వేసాను అనమాట.
గ్లాస్ వాటర్ వేయాలి.
ఇప్పుడు దీన్ని మనం మెత్తగా ఉడకబెట్టాలి.
ఒక 4 విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతాయి.
అయిపోతాయి. ఈలోగా మీరు పిండి తయారు చేయండి ధనా గారు.
అయ్యో కలిపేసే ఉంచాను నేను, రెడీ చేసి ఉంచాను.
4 విజిల్స్ వచ్చేస్తాయి. ఆయిల్ వేయాలేమో,
ఇందులో అక్కర్లేదు. ఇంకా
అందుకంటే ఏం లేదు. ఇంతకంట లోకంలో చాలా పెద్ద పెద్ద తప్పు చాలా మంది ఉన్నారు.
పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు.
అలా
అమ్మాయి క్షమాపణ చెప్పుకొని కూడా మనం ఇలా చేస్తున్నామంటే చాలా క్రూరంగా బిహేవ్ చేస్తున్నాం.
ఒక తండ్రి లేని పెళ్ళి
కొంచెం పిండి ఏమా కిందకి.
చూడండి,
ఓకే, చాలు చాలు చాలు.
చాలా
2 స్పూన్లు నూనె కూడా పోయమ్మా.
ఆయిల్
పోయి అలా పోయి ఇంకా.
కలపండి, కలపండి, బాగా కలపండి. అయితే ఈలోగా మీరు కలపండి. ధనగారు పప్పు ఉడికిపోయింది ధనగారు, ఒకసారి నేను చూస్తాను.
ఓకే, చూసారా, ఇది ఎంత చక్కగా ఇలా జారుతూ ఉండాలన్నమాట.
చూడండి ధనగారు, మెత్తగా అయిపోయింది.
మెత్తగా అయిపోయింది. సరే, అందులో బెల్లం వేసేయి.
బెల్లం వేసేద్దాను.
ఇందాక మనం గ్లాసు పప్పుకి గ్లాసు బెల్లం కూర ఉంచుకున్నాం కదా, గ్లాసు బెల్లం పప్పుకి గ్లాసు బెల్లం ఉంచుకున్నాం కదా, తీసి అది వేసేయండి.
చూడండి, ఇలా మెత్తగా అవ్వాలంటండి. ఓకే ఓకే, వేసేనా బెల్లం?
అందులో వేసి గరిటతో బాగా మెత్తగా కలుపు.
బెల్లం వేసేసి కలపాలి. స్టవ్ కట్టేసి
సరే, గరిటతో బాగా కలుపము.
బాగా మెత్తగా అయ్యే వరకు కలుపు.
అలాగే మేడం. యాలకుల పొడి కూడా వేయాలి కదా?
వేస్తాను. ఇగో నేను పిండి బాగా కలిపి ఉంచాను. ఈసారి యాలకులు రెడీ చేస్తాను.
అయిపోయిందండి దన్నగారు, పిండి కలిపేశారా?
కలిపేశాను. ఇగో యాలకులు రెడీ చేసి ఉంచుతాను.
యాలకుల స్మెల్ ఉందండి, అబ్బా చాలా బాగుంటుంది కదండి. బొబ్బట్ల మజాకానా ఈరోజు
బాగా అయ్యాయా? ఈసారి యాలకుల పొడి ఇందులో వేసే.
వేసానండి, మెత్తగా అయిపోయింది.
అయిపోయి
వేసానా?
వేసే
ఇది వేయంగానే టేస్ట్ వేరే లెవెల్ వస్తుంది.
చూస్తుంది పైన చూయి. ఓకే శేషు కొంచెం నెయ్యి వేయి.
నెయ్యి
శేషు పప్పు బాగా అయిందా చూడు, బల్లం అది కరిగిందా?
బాగా బాగా మెత్తగా అయితే అయిపోయిందండి. ఇది ఇప్పుడు నెయ్యి వేస్తే బాగుంటుంది.
ఇప్పుడు కొంచెం నెయ్యి వేయి. నెయ్యి మనం మొదట్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే లాస్ట్లో వేసామంటే స్మెల్ బాగా వస్తుంది అనమాట. అందువల్ల మేము లాస్ట్లో వేస్తున్నాం.
ఆహా, ఓకేనండి.
వేయి 2 స్పూన్లు వేయి, దగ్గర పెట్టి వేయి.
గుమగుమలు
ఇంకా ఇంకో స్పూన్ వేయి. ఓకే, ఇప్పుడు అలా కలుపుతుంటే గట్టిగా దగ్గరికి అవుతే ఇంకా మనకి బొబ్బట్ల పూర్ణం రెడీ అయిపోయినట్టే.
దగ్గరగా అవ్వాలండి అది.
ఇది కొంచెం దగ్గరగా కలిపితే పూర్ణం అయిపోయినట్టే.
చూడండి ధనా గారు, అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది శేషు.
ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుందాం. అయితే
స్టవ్ కట్టేసి ప్లేట్లో తీసి ఇటు నుంచి. ఓకే,
చూడండి, బా స్మెల్ భలే ఉంది.
స్మెల్ చాలా బాగుంది కదా.
నెయ్యి వేసాం కదండి అందుకే. ఓకే, ఇది కొంచెం చూడండి.
ఇప్పుడు కొంచెం చల్లారాక ఉండలుగా చేసుకుంటే సరిపోతుంది.
బా
బాగా చేసే ఉంచాం కదా ఇందాక, బాగా కలిపాను కదా, మళ్ళీ ఇంకొకసారి కలుపు
ఇందులో కొంచెం ఆయిల్ వేయాలండి.
వేస్తాను.
మన చేతికి అంటకుండా ఉంటుంది ఆయిల్ వేస్తే.
కొంచెమైనా
వెయ్యండి వెయ్యండి వెయ్యండి
సరిపోతుంది, ఇంకా వేయాలా?
కొంచెం, ఎందుకంటే మనకి చేతికి అంటకుండా ఉంటుంది, దానికోసం బాగుంటుంది.
బొబ్బట్లు
ఇంకేముంది, చక్కగా ఒక అరిటాకు తీసుకొని
అది బాగా ఆరిపోనివ్వండి ఫస్ట్, ఉండ బాగా గట్టిగా వస్తుంది ఇప్పుడు.
ఆరితే వస్తుంది.
టైం
చాలే, ఇంకా అలా ఉంచు. పక్కన
ఇప్పుడైతే పాన్ అయితే వేడెక్కిపోయిందండి. బొబ్బట్లు అయితే తయారు చేసుకుందాం.
చేద్దాము.
అంటుకుంటుందా?
సరిపోని పెట్టమ్మా.
దాంట్లో పెట్టి నెయ్యి రాసుకోండి చేతికి.
ఇది అసలైంది, అందువల్ల ఇంక సరిపోద్ది అనమాట. ఓకే ఓకే, వేస్తావా?
వేసేయండి వేసేయండి.
మనం ఇలా కూడా వేసుకోవచ్చు చక్కగా.
అవునా?
మరి మనకు దలసరిగా లావు అనిపించింది అనుకోండి, వీటిలో సర్దుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తూ దోరగా కాల్చు చక్కగా. నెయ్యి వేయి ముందు బాగా.
కొంచెం నెయ్యి వేసి దోరగా కాలాలండి. పైన కూడా లైట్గా వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది.
ఇంక ఇలా చేత్తో పట్టుకుంటేనే మనకు చక్కగా వస్తుంది.
దోరగా వేగాలండి. సారీ సారీ, కాలాలి, వేగడం కాదు.
నూనెలో అయితే కదా వేగడం, కాల్చడం అంటే నెయ్యితో.
కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, సర్దుకుపోండి అలాగా, ఎందుకంటే సరదాగా చేసుకుంటున్నాం కదా. ప్లేట్ తీసేద్దామనండి. ఇంకా బాగా కాలాలి.
అరిటాకు మీద అయితే చక్కగా ఇలా వస్తాయి అన్నమాట.
అవును, చాలా బాగా వస్తున్నాయండి, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది.
మా అమ్మ చేసినప్పుడు తినడమే కానీ ఇప్పుడు చూడలేదు కూడా.
అవునండి,
మరి
మన అమ్మోళ్ళు తయారు చేస్తేనే ఇప్పటి వరకు తిన్నాం, ఇప్పుడు మన అంతటా మనమే తయారు చేస్తున్నాం, అది వీడియోల కోసం.
అది వీడియో కోసం
పోన్లేండి, ఈ వీడియో పుణ్యమా అని కొంచెం కొంచెం వండుకోవడం అని నేర్చుకుంటున్నాంలేండి.
ఒక వంట వస్తుంది, నేర్చుకుంటున్నాం. అది చూడు ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రావాలి. పూర్ణం కనిపించకంటే అలా బాగా చేస్తే ఇంక పూర్ణం బయటికి రాకంటే నీట్గా ఉంటుంది అనమాట.
బొబ్బట్లకి ముఖ్యమైనది ఏంటి అంటే పచ్చిశనగపప్పు పూర్ణం, అది ఉంటే టేస్ట్ వేరు.
నెయ్యి చాలా ప్రాముఖ్యత ఇందులో.
నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది.
నెయ్యే వెయ్యాలి, వేస్తే కాదు నెయ్యే వెయ్యాలి, దాంతోనే చెయ్యాలి.
నేతి బొబ్బట్లు అంటారు అందుకే.
సరే సరే, మాడిపోతుంది చూడు, తీసేయక.
చూడండి నాన్నగారు నెయ్యి వేసారా?
వేసాను వేసాను, వేసాయి.
అమ్మో మనకేంటి రాదే, అందుకే మీరు వెయ్యాలి అన్నాను.
సరే సరే, అలా సర్దురు సరిపోద్ది.
ఇదిగోండి మీరే వేయండి.
బాగానే వచ్చింది శేషు, నాకు కూడా వేస్తేనే వస్తుంది, మనం ఫస్ట్ టైమే కదా.
బాగా వచ్చిందా?
ఇగో నెయ్యి తీసుకుని వెయ్యి సరే పైన
ఉండండి, బాగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇది నేనే వేసాను.
చూడు, మంట కొంచెం పెంచు, మీడియంలో పెట్టు. మరీ సిమ్లో అయితే ఉడకదు కదా, కాలదు సరిగ్గా.
మీడియం. ఇంకా కొంచెం నెయ్యి వేద్దామండి. పైన నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. నోరు ఊరిపోతుంది కదా మీకు. ఏంటి ధనాగారు, నెక్స్ట్ మళ్ళీ ఏం చేద్దాం చెప్పండి?
మటన్ బిర్యానీ చేద్దామా?
ఇంకెందుకు, మీరు అనేసరిగా మీ నోటితో చేసేద్దాం.
చేసేద్దాం. ఇప్పుడు కాదు సుమి, చేద్దాం.
ఎప్పుడండి మరి?
టుమారో చేద్దామా, రేపు చేద్దామా?
రేపు చేద్దాం రండి.
ఓకే, ఇంకో బొబ్బట్టు రెడీ.
రెడీ అయిపోయిందా? ఉండండి, ఇది కొంచెం కాలిపోతే బాగా.
నెయ్యి చాలా ఎక్కువ వేయాలి శేషు.
వేసానండి.
వేసావా? ఓకే. చూడు ఇలా ఈ కలర్ వస్తే చాలా రుచిగా ఉంటుంది అనమాట కదా. చూడ చక్కగా ఉన్నాయి, అమ్మ చేసిన వంటలాగే ఉన్నాయి.
తింటే ఇంకా టేస్టీగా ఉంటాయి. అయిపోయిందండి దానగారు, వేసేయండి.
వేసేద్దామా?
ఇలా చదురుకుంటే చక్కగా వస్తుంది. ఓకే,
అంతే. కొంచెం నెయ్యి. ధన గారు, రాధ గారు, అను గారు, శివ గారు కూడా వచ్చి ఉంటే బాగుండండి బొబ్బట్లు తయారు చేయడానికి.
ఎక్కడ ఇక్కడ చేయడానికా? మన ఇద్దరికే సరిపోలేదు, ఒకరికొకరు గుద్దుకుంటున్నాం, వాళ్ళు ముగ్గురు వస్తే ఎలా సరిపోయిద్ది?
అది కూడా నిజమేనండి బాబు. ఈసారి నుంచి మనం పచ్చని పొలాల్లో ప్లాన్ చేద్దామండి. ఎలాగో తెలుసా? పచ్చని పొలాల్లో ఒక కట్టెల పొయ్యి పెట్టుకొని చక్కగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ తయారు చేసుకొని తింటే ఉంటుందండి, ఆనందమే వేరండి.
అబ్బబ్బబ్బా.
ఈసారి గెట్ టుగెదర్ ప్లాన్ చేద్దామండి అందరం కలిపి. ఈసారి అక్కడే తయారు చేసుకుందాం.
అలా చేద్దాం.
బొబ్బట్లు అయితే రెడీ అయిపోయండి. ధనగారు,
గుమగుమలాడే వేడివేడి బొబ్బట్లు.
బొబ్బట్లు అయితే రెడీ అయిపోయండి. చూడండి ధనగారు టేస్ట్ ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయండి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, Seshuofficial. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.